తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఆరు గ్యారెంటీల అభయహస్తం పైన
కొంచెం దగ్గర
జాజిరెడ్డిగూడెం మండలం కేంద్రంలోని మన నాణ్యతండ గ్రామ పంచాయతీకి తెలంగాణ సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా కళా బృందం టీం లీడర్ ఈర్ల సాయన ఆధ్వర్యంలో గౌరవ సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచారం మరియు పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు అన్ని గ్రామాలలో ఆవాస తండాలలో కూడా ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాల మీద, అదేవిధంగా పరిసరాల పరిశుభ్రత మీద, సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
తీయనీరా. నాణ్యత.
కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పరిసరాల పరిశుభ్రత ఈర్ల సాయన్న ఒక పాట.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి.
ఆదమరిసి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో ఓకే అట్టే డాడీ పోరా. ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
చికెను గున్య జబ్బురా చికెను తింటే రాదురా,
చికెన్ గున్నె జబ్బురా చికెన్ తింటే రాదురా.
వైరసున్న దోమ గుడితే వారముల్ల వచ్చురో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి. ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా,
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా.
పగటి పూట కుట్టెనంటే ప్రాణాలే పోవురో దోమలు చిన్నవే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి. ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
మురికి కాల్వ మురుగులు ఆ మురికి కాల్వ మురుగులు మంచి నీటి నిలువలు,
మురికి కాల్వ మురుగులు మంచి నీళ్ళ నిలువలు.
ఆ మురికి కాల్వ మురుగులు మంచి నీటి నిలువలు,
మురికి కాల్వ మురుగులు మంచి నీళ్ళ నిలువలు.
వారముల్ల మార్చకుంటే చికెన్ గున్య వచ్చురో దోమలు చిన్నవే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి. ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిసి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి. ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
దోమల నాశనం మన అందరి ఆశయం,
దోమల నాశనం మన అందరి ఆశయం.
దోమల నాశనం మన అందరి ఆశయం.
దోమల నాశనం మన అందరి ఆశయం.
దోమ మీద తూట పెడితే పారిపోవు దోమలో దోమలు చిన్నవే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి. ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
ఆదమర్చి ఉన్నవంటే
ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి. ఆదమరచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు. బంద్ చేయరా.
పోయిరా.